కానీ మేము పచ్చడి చేయడానికి ఎలాంటివి వాడతాము, ఎలాంటి కారం అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా పచ్చడి కాయలు మంచిగా తీసుకొని వాటర్లో కడిగి ఫ్రెష్గా తూడ్చుకోవాలి. తూడ్చుకున్న తర్వాత ఇలా ముక్కలు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా మళ్ళీ ముక్క ముక్కకి తూడ్చి ఆరబెట్టాలి. ఆరిన తర్వాత వాటిని ఇంకా మనము ఏమంటారు, మంచిగా ఈ ఆరిన తర్వాతనే మనము వీటిని వాడుకోవాలన్నమాట పచ్చడిగా. లేకపోతే పాడవుతుంది. 1 ఇయర్ వరకు పచ్చడి ఉండాలి కాబట్టి దీన్ని అతి పవిత్రంగా కూడా చేస్తాము. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని అలా చేస్తాము. ఇంకా ఎందుకంటే పచ్చడ పాడవుతుంది. పచ్చడ అంటే లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట. అందుకని అంత పద్ధతిగా శుద్ధి, శుచి శుభ్రత అంటారు కదా, ఆ వైజ్గా అట్లా చేస్తారనమాట పచ్చడి చేయడం టైంలో, పచ్చడి చేసే టైంలో అనమాట. ఇక మొత్తానికైతే ముక్కలు మొత్తం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా మంచిగా పచ్చడి ముక్కలు కొట్టుకొని గాలికి ఆరవేయాలి. అవి ఆరవేసిన తర్వాత మంచిగా తూడ్చుకోవాలి. తర్వాత అల్లం ముక్కలు, అల్లాన్ని మంచిగా ముక్కలు ముక్కలుగా పీసెస్ పీసెస్గా కట్ చేసి ఇది గ్రైండ్ చేయాలన్నమాట. అల్లాన్ని కూడా డ్రైగా బట్టతో తూడ్చి ఫస్ట్ కడిగి తూడ్చిన తర్వాతనే కట్ చేసి గ్రైండ్ చేయాలి. లేకపోతే ఈ అల్లం ఎక్కువ రోజులు ఉండదు. అది మళ్ళీ పచ్చళ్ళలో వేసే మనకి ఇంకా చాలా నిష్టత ఉంటుంది అనమాట. అంటే ఫ్రెష్ అనమాట. పచ్చడి అంటే లక్ష్మీదేవితో పోలుస్తాం కాబట్టి నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది. ఇంకా జీలకర్ర, తర్వాత మెంతులు, ఆవాలు ఇవన్నిటిని పొడి చేసుకొని ఆరబెట్టిన ముక్కలు ఇవన్నిటిని పొడి చేసుకోవాలి ముందుగా. ఇలా ఇగో మనకు కావాల్సినవి జీలకర్ర, తర్వాత ఆవాలు, తర్వాత మెంతులు ఇలా తీసుకోవాలి. వీటిని ముందే ఏమంటారు వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత పొడి చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి వన్ బై వన్. ఇప్పుడు ఇవన్నిటిని పొడి చేసుకొని ఇవి అల్లం ముక్కలను కూడా పేస్ట్ చేసుకొని ఎల్లిపాయలు తర్వాత ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లిపాయ ఇవన్నీ పొడిలు అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఇవన్నీ పొడి చేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఈ పచ్చడ కావాల్సిన అల్లం, ఇప్పుడు పచ్చడ ముక్కలన్నీ తూడ్చి పెట్టాము. ఇవి ఒక గిన్నెలో వేసుకోవాలి. చూసారా, ఈ గిన్నె పెద్దగా ఉంది. ఇందులో వేసుకొని తర్వాత మంచిగా వన్ బై వన్ ఒక్కొక్కటిగా పొడులు అన్నీ వేసుకోవాలన్నమాట. మనం జీలకర్ర మెంతుల పొడి, అల్లం పేస్ట్, తర్వాత జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసి కలిపాను, తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసాను. ఇంకా మొత్తం మీకు కలిపేసేసేయాలి. ఇక కారం,
మంచిగా పట్టించిన కారం అండి, ఇది కూడా ఫ్రెష్ కారం వేసుకోవాలి. ఇంకా మనకు బయట దొరుకుతాయి కదా చౌకవి, అట్లాంటివి వేయొద్దు. మంచి మంచి మనం ఇంట్లో పొడి చేసుకుంటాం కదా, అలాంటి కారపొడి మాత్రమే వాడాలి పచ్చడికి. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి. ఇంకా ఉప్పు తగినంత ఇవన్నీ వేసి కలిపేసి మంచిగా కలపాలి. మంచిగా మిక్సింగ్ అవ్వాలి, అంతవరకు కలుపుకోవాలి. మొత్తం ముక్క ముక్కకి పట్టాలి కాబట్టి మంచిగా చూస్తూ జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇంకా తర్వాత నూనె వేడి చేసి చల్లార్చిన నూనెలో వెల్లిపాయలు, తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం చల్లార్చుకొని వేడి వేడి నూనెలో చల్లార్చుకోవాలి. ముందు ఆయిల్లో వేసి తర్వాత కొంచెం కింద పెట్టి గిన్నె దాన్ని చల్లార్చుకొని దీంట్లో వేసి మొత్తం పచ్చళ్ళలో మొత్తం కలపాలి. మళ్ళీ కలిపి మంచిగా అంతా మిశ్రమం మొత్తానికి
పచ్చడి ముక్కలకి మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఇలా మొత్తం కలుపుకోవాలి. దగ్గర ఫారిన్కి వెళ్ళే వాళ్ళకి కూడా పికిల్స్ తయారు చేసి ఇస్తాం. మంచి పచ్చళ్ళు, నాణ్యతమైనవి, క్వాలిటీ ఉంటుంది. ఆయిల్ కానీ ఇంక చూసారు కదా, మేము 1 by 1 ఎట్లా చూపించామో సేమ్ ఇదే విధంగా చేసి ప్రతి ఒక్క పచ్చడ ఇలా నాణ్యత శుభ్రత ఉంటుంది. మీకు కావాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ అవ్వండి. మా వాట్సాప్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆర్డర్ చేయండి. ఇదిగో ఇట్లా మొత్తం పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో ఆయిల్ వేసుకోవాలి మనము. మొత్తం పచ్చడిలో అన్నీ కలిపాము.
లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాం కాబట్టి పచ్చడిని మంచిగా 1 ఇయర్ వరకు నిలువ ఉండాలని ఇట్లా పచ్చడకు ఏమంటారు, ఈ జార్కి బొట్టుగా అది పెట్టుకుంటారు.
సారీ,
మేమైతే ఇలా చేస్తాము.
ఓకే.
ఇంకా మొత్తానికైతే ఈ పచ్చడిని ఇందులోకి నిలువ ఉంచడానికి దీంట్లో ఒక్కొక్క స్పూన్గా నేను వేస్తున్నాను. చూసారా, నాకైతే చూస్తూనే ఊరిలు వస్తున్నాయి. ఇంకా కొత్త పచ్చడ అంటే ఒక వారం రోజులు చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత బాగా ఊరిపోయి ఇంకా పచ్చడ లాగా మొత్తం అవి ఏకమైపోతాయి అన్నమాట. జీలకర్ర అవన్నీ ఒక పచ్చళ్ళకు చేసినటువంటి పదార్థాలన్నీ ఏకమైపోయి మంచిగా మంచి టేస్ట్ వస్తుంది. మొత్తానికి పచ్చడ రెడీ అండి. చూసారా, నాకు చూస్తూనే నోరు ఊరిపోతుంది. చాలా టేస్టీగా అయిపోయింది ఇంకా పచ్చడ. మేము ఇలా పచ్చడ నియమ నిబంధనలతో చాలా ప్యూర్గా ఇట్లా చేస్తాము. నిమ్మకాయ పచ్చడ, అల్లం పచ్చడ, కొత్తిమీర పచ్చడ, పండుమిర్చి, టమాటా పచ్చడ, చింతకాయ పచ్చడ, గోంగూర పచ్చడ ఇవన్నీ ఉంటాయి మా దగ్గర. ఆర్డర్ చేయండి మా వాట్సాప్ నెంబర్కి కావాలనుకునే వాళ్ళు. మంచి చూసారు కదా మేము పచ్చళ్ళు ఎలా పెడతాము ఏంటి అనేది.
మొత్తం డీటెయిల్గా మీకు వీడియో పెట్టాను. ఇలా తయారు చేస్తాం ప్రతి ఒక్క పచ్చడ కూడా. పచ్చడ నిలువ ఉండడానికి మేము ఇది ఇప్పుడు మనం జాడీలోకి తీసుకున్నాం కదా, దీనిపైన ఒక మంచి బట్టని అమర్చి దీన్ని ఎప్పుడు పడితే అప్పుడు ముట్టలేమండి. అందుకని దీన్ని ఇలా భద్రపరుస్తామన్నమాట.